హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూర పులుసు. ఆ తోటకూర పులుసును ఎలా రెడీ చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ తోటకూర పులుసు కోసం నేను ఒక పెద్ద తోటకూర కట్టను తీసుకుని ఇలా చక్కగా వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తోటకూరని కుక్కర్లో వేసుకోవాలి. తోటకూరను చక్కగా ఒక 3-4 టైమ్స్ అయినా మనం శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే తోటకూరలో ఇసుక, మట్టి ఏమున్నా శుభ్రంగా వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిలో ఒక 3 టమాటోస్ని కట్ చేసి వేసుకున్నాను. 6-7 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 3 వంకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పులుసులో వంకాయలను వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పసుపు 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మనం ముందుగానే వాటర్లో నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల పులుపు అనేది చక్కగా దిగుతుంది. మనం పులుసులో వేసుకోవడానికి ఈ చింతపండుని నానబెట్టుకుంటున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. లిడ్ కవర్ చేస్తూ కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ పాటు మనం ఉడికించుకోవాలి ఈ పులుసుని. మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. మనం ఎప్పుడు తోటకూర ఫ్రై, తోటకూర పప్పు అలానే చేసుకుంటూనే ఉంటాము. ఇలా ఒకసారి తోటకూర పులుసును కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూరలను ఎప్పుడైనా మనం లిడ్ కవర్ చేస్తూనే కుక్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఉండే పోషకాలు ఏవి బయటకు పోకుండా మనం ఇలా కుక్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. పులుసుల్లో కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును ఇప్పుడు ఈ తోటకూరలో యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. లిడ్ కవర్ చేస్తూ కుక్ చేసుకోవాలి. 2-3 మినిట్స్ తర్వాత చూడండి, పులుసు అనేది చక్కగా కుక్ అయిపోయింది. పులుసు కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొద్దిసేపు కుక్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా వదిలేసినా సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పులుసుకి పోపును రెడీ చేసుకుందాం. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు 1 టీ స్పూన్, శనగపప్పు 1 టీ స్పూన్, మినప్పప్పు 1 టీ స్పూన్, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక 10, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కరివేపాకు కొంచెం యాడ్ చేసుకుని పోపంతా మాడకుండా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇందులో నేను జీరా యాడ్ చేయలేదు. పులుసుల్లో జీరా ఫ్లేవర్ అంత బాగోదు. మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని స్లైసుల్లో కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ని కొందరు పులుసులోనే యాడ్ చేస్తారు, కానీ నేను ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది ఆనియన్. అలా పులుసులో వేస్తే అందరికీ నచ్చదు, నాకైతే నచ్చదు. అందుకని నేను ఇలా తాలింపులో యాడ్ చేశాను. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇంగువ ఆప్షనల్, నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. ఇంగువ ఫ్లేవరు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పులుసును ఇప్పుడు ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి రెసిపీ. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూర పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.